D seven news ప్రేక్షకులకు నమస్కారం. దర్శిలో జగనన్న ప్రవేశపెట్టిన వాలంటరీ అవార్డుల పంపిణీ కార్యక్రమం బూచేపల్లి చేతుల మీదుగా ఈరోజు darshi పీజీఎన్ కాంప్లెక్స్ లో జరిగింది. అయితే darshi నియోజకవర్గంలో అవార్డులు పొందినటువంటి వాలంటీర్లను d seven news ముఖాముఖిగా అడగగా ఆసక్తికరమైన విషయాలను రిపోర్టర్ పవన్తో, కెమెరామెన్ నానితో d seven news కు తెలియజేయడం జరిగింది. ఇటువంటి మరింత ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి d seven news, నిరంతరం నిజం కోసం.
D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు చూసుకున్నట్లయితే మన దర్శిలోని పీజియన్ కాంప్లెక్స్ దగ్గర ఉన్నాము. ఈరోజు చూసుకున్నట్లయితే మన గ్రామ వార్డు వాలంటీర్లు అందరికీ మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సేవామిత్ర అనే అవార్డులు ఇవ్వబోతున్నారు. ఇక్కడ చూసినట్లయితే మన నలుగురు వాలంటీర్లు ఉన్నారు. వారు అనేది వారి మాటలు అడిగి తెలుసుకుందాము. మీ పేరు సార్?
నాగరాజు, రాజంపల్లి.
రాజం. మీకు ఏ అవార్డు వచ్చింది?
సేవ వజ్రం వచ్చింది సార్.
సేవా వజ్రం వచ్చింది. ఓకే, మీకు ఈ అవార్డు వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉన్నామండి.
ఓకే,
అయితే మాకు మా లాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి అవార్డులు ఇచ్చి ప్రోత్సహించినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ప్రభుత్వం వల్ల మేము చాలా లబ్ధి పొందున్నాము. ఎందుకంటే మాలాంటి బడుగు బలహీన వర్గాలకి ఈ ప్రభుత్వం వారు మాకు మాకు సంబంధించిన అర్హత తెలుసుకొని అవార్డులు ఇవ్వడం కానీ పథకాలు ఇవ్వడం కానీ చాలా ఆనందపడుతున్నాము. మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తే మాలాంటి వాళ్ళు ఇంకా బాగుంటారని మేము ఆలోచ ఆనందిస్తున్నాము.
ఇప్పుడు ఇంకో వాలంటీర్ని అడిగి తెలుసుకుందాం. మీ పేరండి?
నా పేరు గంధం బుజ్జయ్య, మాది పొట్లపాలెం సచివాలయం. నాకు సేవారత్న అవార్డు రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం వారు మా సేవలను గుర్తించి మమ్మల్ని ఈ రీతిగా అవార్డుల ద్వారా మమ్మల్ని గనపరచడాన్ని చాలా హర్షణీయదగ్గ విషయం. అయితే ప్రజలకు ఇటువంటి పథకాలు ఎంతో మేలుకరంగా ఉన్నాయి. మరల భవిష్యత్తులో కూడా మరల ఇదే గవర్నమెంట్ వస్తే ప్రజలు క్షేమంగా ఉంటారని మేము భావిస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఇంకో వాలంటీర్ అడిగి తెలుసుకుందాము. ఈ ఈ ఈ వాలంటీర్ల వల్ల ప్రజలు అనే వాళ్ళు ఎలా లబ్ధి పొందుతున్నారు, వాళ్ళకి ఎలాంటి ఉపయోగకరం అనేది అందుతున్నాయి అనేది ఇంకొకరిని అడిగి తెలుసుకుందాము. చెప్పండి సార్, మీ పేరు సార్?
నా పేరు అనిల్ కుమార్, దేవవరం గ్రామ వాలంటీర్ని నేను.
నాకు ఈ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం ఈ నాలుగు సంవత్సరాల నుంచి నేను చేసిన కృషి వల్ల నాకు ఈ అవార్డు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మన ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మళ్ళీ కూడా మన గవర్నమెంట్ వచ్చి ఇలాగే మాకు మంచి మంచి అవార్డులు ఇచ్చి ఇస్తుంటే, ఇలాగే మన యువతని ప్రోత్సహిస్తుంటే బాగా అందరూ కూడా ఇలాగే సేవ చేయాలి, చేస్తారు కూడా. ముందు ముందు ఇలాంటి గవర్నమెంట్ ఉంటే మనకు కూడా బాగుంటది, మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుద్ది. ఇవాళ పేద ప్రజలు చాలా కష్టపడుతున్నారు. ప్రతిదానికి మండల ఆఫీస్ చుట్టూ తిరిగే అవకాశం అవసరాలు లేకుండా గ్రామ సచివాలయాల్లోనే అన్ని కార్యక్రమాలు కూడా ఇవాళ ఒక రేషన్ కార్డు కానివ్వండి, ఒక అమ్మఒడి కానివ్వండి, ఇలాంటి ఏవైనా కూడా మేము వాళ్ళకి దగ్గరుండి చేపిస్తున్నాము. అందుకని మాకు చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు మాకు ప్రజలకి ఎలాంటి కమ్యూనికేషన్ లేదు. ఈ రోజు మేము మా యాభై ఏళ్లలో చాలా హుషారుగా బాగా సంతోషంగా తిరుగుతున్నాం. ఏ అవసరమైనా మమ్మల్ని పిలుస్తున్నారు. అరే అబ్బాయి ఇట్లా ఇలా మనకి ఇది కావాలరా అంటే చేసి పెడుతున్నాం. పార్టీ అయినా కాకపోయినా ఎలాంటి వివక్షత చూపకుండా చాలా ప్రతి ఒక్కరికి కూడా మా పంచాయతీలో అయితే మేము అంటే వేరే మనకైతే తెలియదు కానీ ఎట్లా ద్వేషాలు ఏమి చూపించకుండా ప్రతిపక్షము మన పక్షం అని ఏం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మేము సేవ చేస్తున్నాము. ఇట్లానే చేస్తాం కూడా. ప్రతిసారి కూడా మళ్ళీ మన గవర్నమెంట్ రావాలని కోరుకుంటూ మరోసారి ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు. ఇలా ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టినటువంటి మన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు ఇంకో వాలంటీర్ల చేత అడిగి తెలుసుకుందాము.
నా పేరు ఎల్లయ్య, నేను బసిరెడ్డిపల్లి వాలంటీర్ని. నాకు కొత్తగా టూ ఇయర్స్ నుంచి జాయిన్ అయినాను. సేవలు బాగానే అందిస్తున్నాము, జగన్ గారు బాగానే పెడుతున్నారు సేవలు కూడా. ఎప్పుడు ఇలానే ఉండాలని, ప్రజలకి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని కోరుతున్నాము. జగన్ గారికి ధన్యవాదములు.
చెప్పండి సార్.
నా పేరు ఆంజనేయులు, నేను darshi ఫైవ్ సచివాలయానికి సంబంధించిన వాలంటీర్ని. జగనన్న ప్రభుత్వం నుంచి పది పథకం పేదలకి అందించడంలో మమ్మల్ని మా ద్వారా పంపించడం చాలా ఆనందంగా ఉంది. ఈ మధ్య నాకు సేవారత్న అవార్డు రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ జగనన్న గెలిచి మళ్ళీ ఇంకా పేదవాళ్ళకి చాలా మంచి సహాయాలు చేసి, అలాగే కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చి వాలంటీర్లు కూడా ప్రోత్సాహకరంగా చేయవలసిందిగా కోరుతున్నాం.
ఓకే, ఇప్పుడు మీ సేవారత్నాకి మీకు అమౌంట్ ఎంత వచ్చింది?
సేవారత్నకి థర్టీ థౌజండ్ ఇచ్చారు. అలాగే టెస్టిమోనియల్ కింద కూడా నన్ను ఎంపిక చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. కలెక్టర్ గారి చేతుల మీదుగా మొన్న పోయిన శనివారం అవార్డు తీసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది నాకు.
మళ్ళీ ఈ ప్రభుత్వమే రావాలని అట్లా కోరుకుంటున్నారు వాలంటీర్లు అందరూ ఇట్లా కోరుకుంటున్నారు. మళ్ళీ
మేము వాలంటీర్లు అందరూ రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు కూడా మళ్ళీ జగనన్న గెలిచి ఇంకా కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చి ప్రజలకి ఇంకా ఇంకా చేరువ కావాలని, వాలంటీర్ల వ్యవస్థ కూడా ఇంకా బాగా పనిచేస్తున్నాం మేము కూడా ఆయన కోసం. మాకు మళ్ళీ జగనన్నే కావాలి.
Okay Okay, ఈ వాలంటీర్ మాటల్లో చూసుకున్నట్లయితే వీళ్ళకి ఇచ్చే ఐదు వేల జీతంతో అయినా వీళ్ళు సంతోషంగా ప్రజలందరికీ సేవ చేస్తున్నారు.
Thank you.
ఈ కార్యక్రమాన్ని చూశారు కదా మన మాటల్లో. చూస్తూనే ఉండండి D seven news. Please subscribe.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.